మీ పేరు?
గీత అండి, హౌస్ వైఫ్ అండి.
ఏం చేస్తుంటారండి మీరు? ఎక్కడండి మీది?
అంబికా నగర్ ఫస్ట్ స్ట్రీట్ అండి, రాజమండ్రి.
రాజమండ్రి. ఓకే. ఏంటండి మరి ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? సంవత్సరం కావస్తా ఉంది అధికారంలోకి వచ్చి, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుందండి. ఆయన వచ్చిన తర్వాత ఫింక్షన్లు కూడా బాగా ఇస్తున్నారు కదా. ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచారు. వెయ్యి రూపాయలు పెంచినా సరే ఒకేసారి వెయ్యి రూపాయలు ఇస్తున్నారండి. అదే జగన్ గారు అయితే రెండు వందల యాభై రెండు వందల యాభై అలా పెంచేవారు. ఈయనైతే ఒకేసారి పెంచారండి. మళ్ళీ ఏమో ఇంకొకరికి ఆరేసి వేలు ఇచ్చారు కదా, వాళ్ళు కూడా ఆరేసి వేలు ఇస్తున్నారండి. మా ఇంట్లోనే ఒక అబ్బాయి కొంచెం యాంటీక్యాపర్ అండి, ఆ అబ్బాయి కూడా ఆరు వేలు ఇస్తున్నారండి.
అదే వికలాంగులకి
ఆయన పరిపాలన బాగానే ఉందండి. బస్సులు కూడా చక్కగా మేము కూడా ఎక్కుతున్నాము, ఫ్రీగా బస్సులు ఎక్కాము, చాలాసార్లు ఎక్కామండి.
ఫ్రీ బస్సు.
ఏమి కొట్టుకోట్లాటలు ఏమి లేవండి, అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఆయన పరిపాలన ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నానండి. మరి ఆయన పరిపాలన
అంటే ఈయన పాలనలో మీకు బాగా నచ్చిన అంశం ఏంటమ్మా అసలు?
బాగా హంసం అంటే వెయ్యి రూపాయలు పెంచారంటే అది గ్రేట్ అండి. అది అసలు ఆరు వేలు పెంచారంటే అది ఎంత గొప్పతనం అండి.
పెన్షన్.
మరి ఆ ఇంట్లో ఆరు వేలు ఇస్తున్నారంటే ఆ కుటుంబానికి ఎంతో సంతోషం అండి. మరి ఏ మరి మాకు అసలే వైట్ కార్డు అనేది మా బావగారికి వైట్ కార్డు అనేది లేదండి. ఆయన వచ్చాక మాకు వైట్ కార్డు కూడా వచ్చిందండి. ఏ మూడు వేల పింఛను కూడానండి ఆయనకు ఆరు వేలు చేసేసారండి. మరి ఆ అబ్బాయికి మరి ఒక ఆధారం అంటూ ఉన్న దొరికింది కదండి. మరి ఆరు వేలు చేశారండి. చాలా సంతోషం అండి. ఆయన పరిపాలన మాకు చాలా బాగా నచ్చింది. మళ్ళా ట్రిప్ కూడా ఆయనే రావాలని కోరుకుంటున్నానండి.
అంటే మా మీ కుటుంబంలో ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు మీరు అందుకున్నారు ఈ సంవత్సరాల కాలంలో?
ఇప్పుడు అదే అండి మా బావగారికి అందుకున్నామండి ఆరు వేలు పింఛను, వికలాంగ పింఛను. ఆ అబ్బాయికి కొంచెం మైండ్ బాగోదండి, ఆ అబ్బాయికి ఆరు వేలు వస్తుందండి. మాకు చాలా సంతోషం అండి. అన్నీ బాగానే ఉండండి. మరి ఇంకా ఏదో ఇళ్ళ స్థలాలు కూడా మేము తీసుకో ఇస్తున్నారంటున్నారండి, అది కూడా మేము అందుకుంటామండి.
ఇస్తానంటున్నారు,
ఆయన పంపిన బస్సులన్నీ మేము ఎక్కుతున్నామండి,
చేస్తున్నారా? ఫ్రీ జర్నీ వెళ్తున్నారా?
ఫ్రీగా వెళ్తున్నామండి, ఫ్రీగా వస్తున్నామండి. చాలా సంతోషం అండి. చాలా బాగా జరుగుతుంది ఆయన పరిపాలన.
ఏమనుకుంటున్నారమ్మా మీ తోటి ప్రయాణికులు ఈ ఫ్రీ బస్ జర్నీ గురించి? ఏమైనా డిస్కషన్స్ వస్తున్నాయా?
అందరండి మేము అందరూ ఒక డిస్కషన్ కూడా వేసుకున్నామండి ఒకసారి. ఈ అసలు ఈ బస్సు ఎక్కిన కానించి మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడు ఆటోలు ఎక్కినప్పుడు అంతాను ఏంటంటే ఒక్కొక్కరికి ముప్పై రూపాయలు నలభై రూపాయలు అండి. ఇప్పుడు ఆయన పరిపాలన వచ్చిన తర్వాత మేము బస్సు ఎక్కామండి, ఒక్క రూపాయి పైసా లేకుండా బస్సు వెళ్తున్నామంటే చాలా సంతోషం అండి. ఆయన పరిపాలన చాలా బాగుందండి. ఆయనే కావాలండి మాకు ఇంకా అసలు.
మరి జగన్మోహన్ రెడ్డి గారేమో రెండు వేల అంటే రెండు వేల ఇరవై ఏడు నుంచి పాదయాత్ర చేస్తాను, ప్రజల్లోనే ఉంటాను రెండు సంవత్సరాలు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీలాంటి మహిళలు సపోర్ట్ చేస్తారమ్మా జగన్ గారికి?
నేనైతే చేయనండి, నాకైతే ఏం అందలేదండి జగన్ పరిపాలన అయితే నాకు అసలు ఏం అందలేదండి. చెప్పడమే నాకు అసలు మా బావగారు పింఛను కూడా ఏం అందలేదండి ఎప్పటి నుంచోనండి. ఇప్పుడు ఇల్లు కూడా కూడా ఆయన ఉన్నప్పుడు కానించి నేను ఇల్లు స్థలం ఇల్లు గురించి అడుగుతున్నాను, నాకు ఇల్లు కూడా రాలేదండి. ఇప్పుడు ఇప్పుడు నా పేరు వచ్చిందండి సార్, నాకు ఇల్లు స్థలం నా పేరు వచ్చిందని మాకు చెప్పారండి, ఆంటోనీ గారు చెప్పారండి, వచ్చిందని నాకు చాలా సంతోషం అండి. మరి
మళ్ళీ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు?
ఈయనే గెలుస్తారండి, ఎందుకంటే అన్ని సౌకర్యాలు బాగున్నాయి కదండి. మరి ఈ పదిహేను వందలు కూడా మాకు ఇస్తారని అనుకుంటున్నామండి. మరి అది కూడా మేము అందుకు అందుకుంటామని అనుకుంటున్నామండి, ఆశిస్తున్నామండి. మరి
అంటే లోకల్గా మీ ఎమ్మెల్యే గారు చాలాసార్లు గెలిపించుకున్నారు ఆయన్ని, బుచ్చి చౌదరి గారిని.
ఆయన చాలా ఆయన పరిపాలన కూడా చాలా బాగుందండి.
ఆయన పరిపాలన ఎలా ఉందమ్మా ఇక్కడ?
ఎందుకంటే ఎప్పుడు ఆయన వస్తారండి రాజమండ్రి అంటే ఆయన బుచ్చయ్య చౌదరి గారేనండి. ఆయన పరిపాలన కూడా మాకు చాలా బాగా నచ్చిందండి. ఆయనకు వచ్చి మా వాళ్ళ ఇంటికి వచ్చినా సరే మమ్మల్ని బాగా ఆహ్వానిస్తారు, మమ్మల్ని బాగా చూస్తారండి. ఇగో ఇప్పుడు కూడానండి ఆయన డాక్టర్ గారు, ఆయన పేరేంటో మాకు తెలియదు కానండి, ఆయన పుట్టినరోజుకండి రఘురామ గారు కూడా మమ్మల్ని చాలా మందికి మాకు అందరికీ చాలా బాగా చూసారండి, ఆదరించారు. ఈ పరిపాలన మాకు ఎప్పుడు కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా చాలా thanks అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకండి. చాలా thanks sir.